హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం తమిళనాడు రాష్ట్రం కోయంబేడు మార్కెట్లోని బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై రూపాయలు సన్న చిక్కుడు ఇరవై ఏడు రూపాయలు గోరు చిక్కుడు ముప్పై రూపాయలు పెన్సిల్ బీన్స్ ముప్పై మూడు రూపాయలు వైట్ బీన్స్ ఇరవై ఎనిమిది రూపాయలు మిర్చి ముప్పై ఏడు రూపాయలు క్యాప్సికమ్ ముప్పై రూపాయలు మిరపకాయలు ముప్పై ఐదు రూపాయలు బీరకాయలు ముప్పై ఐదు రూపాయలు కాకరకాయలు ఇరవై ఎనిమిది రూపాయలు పన్నీర్ కాకరకాయలు ముప్పై రూపాయలు సొరకాయలు ఇరవై ఐదు రూపాయలు పాలెం వంకాయలు ఇరవై రెండు రూపాయలు వరి వంకాయలు పన్నెండు రూపాయలు ఉజాలా వంకాయలు పదమూడు రూపాయలు చౌ వంకాయలు పది రూపాయలు స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ పదిహేడు రూపాయలు ముల్లంగి పన్నెండు రూపాయలు లోకల్ బీట్రూట్ ఇరవై రూపాయలు లోకల్ క్యారెట్ ముప్పై రూపాయలు నూకల్ పదమూడు రూపాయలు బెండకాయలు ముప్పై రూపాయలు అలసంద ముప్పై ఐదు రూపాయలు బూడిద గుమ్మడి ఐదు రూపాయలు గుమ్మడి ఏడు రూపాయలు పొట్లకాయలు ఇరవై రూపాయలు వేరుశనగ ఎనభై రూపాయలు అల్లం యాభై రూపాయలు పెద్ద ఎరుగడ్లు ముప్పై ఐదు రూపాయలు సాంబార్ ఎరుగడ్లు అరవై ఐదు రూపాయలు బంగాళాదుంప ఇరవై రూపాయలు దోసకాయలు ఇరవై రెండు రూపాయలు బ్రోకలి ఇరవై రూపాయలు కాలీఫ్లవర్ ఎనిమిది పీసుల బ్యాగ్ నూట ముప్పై రూపాయలు క్యాబేజ్ అరవై నుంచి అరవై ఐదు కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు వంద రూపాయలు పుదీనా యాభై కట్టలు నూట అరవై రూపాయలు టెంకాయలు కేజీ ముప్పై ఏడు రూపాయలు మునక్కాయలు కేజీ నూట ఇరవై రూపాయలు టొమాటో కేజీ పదహారు రూపాయలు పలికాయి వీక్షకులు రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వీడియోలో తెలిపిన రేట్లు రాత్రి కోయంబేడు మార్కెట్ ప్రారంభించే టైం నుంచి ఉదయం ఐదున్నర గంటల వరకు అమ్మకమైన కూరగాయల రేట్లు మాత్రమే కాబట్టి ఉదయం ఆరు గంటల తర్వాత అమ్మకాలలో ఈ రేట్లు తేలికపాటి హెచ్చు తగ్గులు ఉండే అవకాశం ఉంది వీక్షకులు తప్పక గమనించగలరు ఇదండి వాళ్ళకి కోయంబేడు మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం మరింత సమాచారం కోసం ఎస్నానీ న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని పై ప్రెస్ చేయండి నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి షేర్ చేయండి Namaskaram